స్టార్ట్.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి ఏఈ నాగరాజ్ గౌడ్ పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న విషయం ఏమనగా, ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ద్వారా డోన్ తాలూకా డోన్ మండల బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రాంబాబు, తర్వాత ప్యాపిలి మండల బాయప ప్యాపిలి మండల బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు బాయపల్లి పెద్దన్న నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు బీసీ కులాల హక్కుల పోరాట సమితి హక్కులు సంక్షేమంపై ఇలా డోన్ కొండపేట రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ఒకరోజు శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నేను హాజరయ్యి బీసీ కులాల హక్కులు పోరాటంపై వారిని చైతన్యపరుస్తూ, అదేవిధంగా రాబోయే మున్సిపల్ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలలో పార్టీలకు అతీతంగా బీసీ సంక్షేమ సంఘం ద్వారా మా మే మా యొక్క సభ్యులను పోటీకి నిలబెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్ర జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి నక్కలపిట్ట శ్రీనివాసులు గారు, రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారి సూచనల మేరకు మొత్తము జిల్లా నంద్యాల జిల్లా వ్యాప్తంగా బీసీ కులాలకు చెందిన వ్యక్తులను ఇన్ని బరిలో నిలుపుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకనగా తెలంగాణ రాష్ట్రంలో యాభై నాలుగు శాతం బీసీలకు రిజర్వేషన్ చేసి అక్కడ రాష్ట్రంలో అసెంబ్లీ తీర్మానం చేసి తీర్మానాన్ని రాష్ట్ర గవర్నరు రాష్ట్రపతికి పంపించడం జరిగింది. అక్కడ రేవంత్ రెడ్డి గారు యాభై నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తే ఈ రాష్ట్రంలో కేవలం ఇరవై రెండు శాతమే బీసీలకు రిజర్వేషను గత వైఎస్ఆర్ ప్రభుత్వము చేసింది. ప్రస్తుత ప్రభుత్వం కూడా ఇరవై నాలుగు శాతమే కాకుండా యాభై శాతం రిజర్వేషన్లు బీసీ కులాలకు చేయకపోతే ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో బీసీల సత్తా చాటుతామని చెప్పి ప్రధాన పార్టీలకు బీసీ సంక్షేమం ద్వారా పోటీ చేసి వారికి తగిన గుణపాఠం నేర్పుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నూట ముప్పై ఆరు కులాలున్న బీసీ కులాలు భారతదేశాన్ని శాసించే స్థాయిలో ఉంటే ఈ రాష్ట్రంలో ఇక్కడ రిజర్వేషన్లు అనేటివి లేకుండా మా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు లేకుండా చేయడానికి కుట్ర పన్ని గత ప్రభుత్వము ముప్పై రెండు శాతం నుంచి ఇరవై రెండు శాతం చేస్తే ఈ ప్రభుత్వం కూడా ఇంతవరకు యాభై శాతం నలభై శాతం రిజర్వేషన్ అనేది చేయడం లేదు. కనుక బీసీ కులాలకు బీసీ రిజర్వేషన్ కార్పొరేషన్ల ద్వారా లోన్లు కూడా ఇప్పించడం లేదు. తమాషా ప్రకారము రీ సర్వే చేసి మా బీసీ కులాలు ఎన్ని ఉన్నాయో అన్ని రిజర్వేషన్లు, అన్ని ఎంపీలు, అన్ని ఎంపీటీసీలు, జిల్లా పరిషత్లు ఈ రోజు వరకు కూడా భారతదేశంలో అసెంబ్లీలో, పార్లమెంటులో మాకు రిజర్వేషన్లు లేవు. ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఓసీలో పోటీ చేయాలా, ఎంపీగా పోటీ చేయాలన్నా ఓసీలో పోటీ చేయాలా. భారత రాజ్యాంగంలో పార్లమెంట్లో, అసెంబ్లీలో కూడా బీసీలకు రిజర్వేషన్లు లేవు. ఇక్కడి నుంచి మా ఇక్కడ నుంచి కేంద్ర మంత్రులు రాష్ట్ర మంత్రులు అయితే బీసీ కులాల నాయకులు కూడా రిజర్వేషన్ మీద మాట ఎత్తడం లేదు. రేపు రాబోయే బీసీ ఈ సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీసీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు పెంచకపోతే ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా బీసీ సంక్షేమ సంఘం ద్వారా అభ్యర్థులను నిలబెట్టి బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఏఈ నాగరాజు, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి. ఈ కార్యక్రమానికి డోన్ మండల బీసీ సంక్షేమ సంఘం నాయకులు తెలుగు గోసనపల్లి తెలుగు రాంబాబు గారు, తర్వాత ప్యాపిలి మండల బాయిపల్లి నాయుడు గారు కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ రాబోయే ఎన్నికల్లో బీసీ ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, హర్యానా, బీహారు ఇటువంటి రాష్ట్రాల్లో బీసీ కులాల ముఖ్యమంత్రులు అయితే ఉత్తరప్రదేశ్ పెద్ద రాష్ట్రంలో కూడా బీసీ కులాలు రాజ్యాధికారం పొందితే ఈ రాష్ట్రంలో ఇంతవరకు ముఖ్యమంత్రి కూడా బీసీలు కాలేకపోయినారు. ఎందుకంటే రాజ్యాధికారం అనేది బీసీ కులాల రిజర్వేషన్ లేనందువల్లనే ఖచ్చితంగా రిజర్వేషన్ల కోసము పోరాటం చేస్తామని తెలియజేస్తూ తెలంగాణ రేవంత్ రెడ్డికి మేము బీసీ కులాలు రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నలభై నాలుగు శాతం రిజర్వేషన్ కేటాయించి సావిత్రిబాయి పూలే పేరుని మూడవ తేదీ జనవరి మూడవ తేదీ అధికారికంగా మహిళా ఉపాధ్యాయ దినంగా ప్రకటించినందుకు ఆయనకు మేము బీసీ సంఘం బీసీ సంక్షేమ సంఘం ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసి ఓసీ కులానికి చెందిన ఒక రెడ్డి సామాజిక వర్గం బీసీలను గుర్తిస్తే ఆ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో బీసీలను గుర్తించలేకపోయారు. అదేవిధంగా అక్కడ ఈ రాష్ట్రంలో కూడా జ్యోతిరావు పూలే దంపతుల పేర్లు ఏదో ఒక జిల్లాకి ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.